బుద్దే రాజేశ్వర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో విగ్రహ నిర్మాణానికి రాజేశ్వర్ కూతురు అల్లుడు భూమి పూజ నిర్వహించారు.
నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలోని బైపాస్ రహదారి సమీపంలో కీర్తిశేషులు సాలూర గ్రామం మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మాజీ రైతు సమన్వయ సమితి తెలంగాణ ఉద్యమకారుడు బుద్దే రాజేశ్వర్ విగ్రహ ప్రతిష్టాపనకు సోమవారం భూమి పూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాఖీ పండుగ రోజున నిర్వహించే భూమి పూజ కార్యక్రమంలో ప్రజల సమక్షంలో నిర్వహించడం జరిగింది. బోధన్ ఉమ్మడి మండలంలో నుండి ఆయన అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు హాజరై భూమి పూజను విజయవంతం చేశారు. రాజేశ్వర్ కుటుంబ సభ్యులు తమ సొంత స్థలంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇల్తపు గంగారం, ఇల్లపు ఇల్తపు పోషెట్టి భూమి పూజకు వచ్చేశారు.
జై బోలో శంకుదేవత భగవాన్ की జై. రాజరాజేశ్వర భగవాన్ की జై. భూ భూదేవత భగవాన్ की జై.
మా మనిషి రాలే, లేకపోతే తీస్తుండే. పోయి పోయి ఏం రాలే.
ఇంద్రస్య విష్ణువరస్య మహామనసాం భువనచ్చవానాం ఘోషో దేవానాం జయతాముదస్తాతు. ఓం వనస్పతి
నిలబడి ఒక ఫోటో.
యామి శంకుదేవతాభ్యో నమో నమః.
రాజేశ్వరన్ ఆశయాలను, రాజేశ్వరన్ ఆశయాలను, రాజేశ్వరన్ ఆశయాలను, రాజేశ్వరన్ ఆశయాలను, రాజేశ్వరన్ అడుగు జాడలలో, రాజేశ్వరన్ అడుగు జాడలలో, రాజేశ్వరన్ అడుగు జాడలలో, రాజేశ్వరన్ అడుగు జాడలలో, రాజేశ్వరన్న, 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 రాజేశ్వరన్న. अजब आओ ना इधर आओ सब तो चलो फैलिए।
अफरोज दूर से लो सब लोग।
గంగానే ఇటు రాదే కదా, ఎందుకు అంత దూరం నిలబడ్డు? రాదే దగ్గర.
బుద్ధ రాజేశ్వర్.
ఈరోజు మనందరి అభిమాన నాయకుడు, సాలూర గ్రామ ముద్దుబిడ్డ, అందరికీ అత్యంత ఆప్తుడైనటువంటి స్వర్గీయ బుద్ధరాజేశ్వర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొచ్చినటువంటి గ్రామ పెద్దలకు, అన్ని పార్టీల రాజకీయ నాయకులకు, పెద్దలకు, పరిసరాల గ్రామాల పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, రాజేశ్వర్ చేసిన సేవలకు గుర్తింపుగా ఈ ఊరు కొరకు కానీ, ఇతర గ్రామాల కొరకు కానీ మరి అనేక సేవలు చేశారు కాబట్టి తన వియ్యంకులైనటువంటి శంకర్ సార్ గారు కానీ, బుర్రగంగయ్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధుమిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, అభిమానులు కానీ అందరు కలిసి విగ్రహం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక మంచి మనిషి సర్వీస్ చేసిన దానికి ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటే ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మరి సమాజంలో అనేక మంది నాయకులు సంఘ సేవ చేస్తే, సమాజ సేవ చేస్తే మరి ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయన్నటువంటి ఒక స్ఫూర్తి కలుగుతుంది. కాబట్టి వారిని మరొక్కసారి మరి వారి కుటుంబ సభ్యుల్ని కానీ, బంధుమిత్రుల్ని కానీ, అభిమానుల్ని కానీ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వర్గాల నేత రాజేశ్వరన్న, బడుగు బలహీన వర్గాల నేత రాజేశ్వరన్న, రాజేశ్వరన్న, బుద్ధి రాజేశ్వరన్న. जब तक सूरज चांद रहेगा, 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 రాజేశ్వరన్న, రాజేశ్వరన్న, బుద్ధ రాజేశ్వరన్న.
ఈరోజు కీర్తిశేషులు బుద్ధరాజేశ్వర గారి విగ్రహ ప్రతిష్టాపన కొరకు మరి భూమి పూజ చేయడం జరిగింది. వారి అభిమానులందరూ సాలూరా గ్రామమే కాకుండా సాలూరా, బోధన్ ఉమ్మడి మండలాల నుంచి అనేక గ్రామాల నుంచి వారి అభిమానులందరూ కూడా అభిమానంతో మరి వారు మరణించిన తర్వాత కుటుంబ సభ్యులకు ఆలోచన కూడా చేయకుండా, అంటే కుటుంబ సభ్యులకు ఇందులో ఇన్వాల్వ్ చేయకుండానే వారి అభిమానంతో మరి అందరు కలిసి ఈ విగ్రహ ప్రతిష్టాపన చేయటానికి పూనుకున్నందుకు వారికి మొట్టమొదటగా అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా మా కుటుంబ సభ్యులందరి తరపున, రాజేశ్వర్ కుటుంబ సభ్యులు, మా బంధువుల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మరి వాస్తవంగా వారి ఇంత చిన్న వయసులో మరి మనం వారి యొక్క విగ్రహాన్ని ఈ విధంగా చేసుకునే సమయం వస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఏది ఏమైనా వారి యొక్క మరి మృతి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, కుటుంబ సభ్యులతో గ్రామ ప్రజలకు, మరి మండలము, నియోజకవర్గంలో కూడా తీరని లోటు. వారు ఎంతోమందికి సేవలు అందించి ఒక మంచి నాయకుడిగా మరి పేరు పొంది ఈరోజు మన నుంచి దూరం కావడం అందరికి కూడా బాధాకరమే. మరి ఈ ప్రతిష్టాపనకు అందరూ వచ్చి మరి ఇక్కడ దీంట్లో పాల్గొన్నట్లే ఈ విగ్రహ ప్రతిష్టాపన పూర్తయ్యేంత వరకు కూడా మీ అందరికీ నేను కుటుంబ సభ్యుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరు కూడా ఇందులో ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరికి ఎంత అభిమానం ఉన్నా, మీకు అభిమానం ఉన్నా కొంతమంది రాకపోవచ్చు, అభిమానం లేకపోయినా కొందరు రావచ్చు, కానీ వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా మీరు అనవసరంగా కుటుంబ సభ్యులకు బాధపడే రీతిలో ఎవరు కూడా ప్రయత్నం చేయకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మరి ప్రతిష్టాపన అయ్యేంత వరకు కూడా అందరూ కూడా సహకరించాల్సిందిగా నేను అందరికి కూడా కోరుకుంటూ, మరి ఈరోజు అందరూ కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి స్థలం విషయంలో కూడా కొంచెం ఇబ్బంది కలిగిన సందర్భంలో మరి వారి బావగారే మరి ఇల్తపు గంగారాం గారు వారి సొంత స్థలం ఇచ్చి మరి సొంత స్థలంలో మరి విగ్రహ ప్రతిష్టాపన కోసం వారు స్థలం ఇచ్చినందుకు కూడా వారికి కూడా మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు వారి కూతురు అల్లుడి ఆధ్వర్యంలో వారి భూమి పూజ కార్యక్రమం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.